హలో అండి, నేను డాక్టర్ మాధవి లత. ఈ రోజు HSG టెస్ట్ కోసం చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. HSG అనేది ట్యూబ్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, ట్యూబ్స్ ఓపెన్ అయినాయా లేదా అని చేసే టెస్ట్. ప్రెగ్నెన్సీ కోసం ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి ఇది ఎంతో యూస్ఫుల్ టెస్ట్. అంటే ట్యూబ్స్ ఏదన్నా బ్లాకేజ్ ఉందా అని తెలుస్తుంది డయాగ్నోసిస్ పర్పస్ కోసము. కొన్నిసార్లు మనం లోపల ఫ్లష్ చేస్తాం కదా, డైని ఫ్లష్ చేస్తాం కాబట్టి చిన్న చిన్న బ్లాక్స్, అంటే వెంట్రుక మందం ఏదైనా మైనర్ బ్లాక్స్ ఏదైనా ఉంటే కూడా దీంతో క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే బోత్ డయాగ్నోస్టిక్ అండ్ థెరప్యూటిక్ కూడా, అంటే మనకి ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది, కొన్నిసార్లు ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది. సివియర్ గా బ్లాక్స్ ఏదైనా ఉన్నాయి HSG test లో అంటే అప్పుడు మనం దాని ఫర్దర్ టెస్ట్, ఇది స్క్రీనింగ్ టెస్ట్ అన్నమాట. అంటే ఉందా లేదా తెలుస్తుంది, చిన్న ఉంటే క్లియర్ అవుతుంది. ఏదైనా మేజర్ గా బ్లాక్స్ ఉన్నాయి అంటే నెక్స్ట్ స్టెప్ లాప్రోస్కోపీ సర్జరీకి వెళ్ళి దాంట్లో క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. కొంతమంది ఏమడుగుతారంటే ఒక ట్యూబ్ బ్లాక్ ఉంది, ఒక ట్యూబ్ బాగానే ఉంటే కూడా నాకు ప్రాబ్లం అవుతుందా అని అడుగుతారు. ఒక ట్యూబ్ బ్లాక్ అయిందనుకోండి, ఇంకో ట్యూబ్ బాగానే ఉంటే ఆటోమేటిక్ గా కూడా స్పాంటేనియస్ గా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ట్యూబల్ టెస్ట్ అనేది కంపల్సరీగా చేయించుకోవాలంటే కంపల్సరీ అని కాదు, పేషెంట్ టు పేషెంట్ వేరియేషన్ ఉంటుంది. ఇనీషియల్ గా అయితే మనకి ట్యూబ్స్ బ్లాకేజ్ హిస్టరీ ప్రకారంగా ట్యూబ్స్ బ్లాకేజ్ సస్పెక్ట్ చేశాము అంటే ఇనీషియల్ గానే ట్యూబ్ టెస్ట్ చేయిస్తారు. లేదు అంటే ఫస్ట్ ఓవులేషన్ కరెక్ట్ గా అవుతుందా లేదా, టాబ్లెట్స్ ఇచ్చి ఫాలిక్యులర్ స్టడీ చూసిన తర్వాత, అంటే OITI cycles అంటాము, దాంతో ఫెయిల్యూర్ వస్తే నెక్స్ట్ స్టెప్ HSG చేస్తాం. And in case if IUI దాకా వెళ్లాల్సి వచ్చిందంటే ఇనిషియల్ గా HSG test లో ట్యూబ్స్ నార్మల్ ఉన్నాయా లేదా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే IUI అంటే మనం యూట్రస్ లో ఇన్సెమినేట్ చేస్తాం సెమన్ ని, అది మళ్ళీ యూట్రస్ నుంచి సెమన్ ని ట్యూబ్స్ ద్వారా పాస్ చేయాల్సి వస్తుంది ఎగ్ ని ఫర్టిలైజేషన్ అవ్వడానికి. So before IUI also HSG test చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా HSG test అనేది ఎలా ఎప్పుడు చేసుకోవాలి అంటే పీరియడ్స్ అయిన తర్వాత డే 5 బ్లీడింగ్ మొత్తం స్టాప్ అయిన తర్వాత డే 5 నుంచి డే 10 లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. దానికి ముందు యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఇచ్చేసి ఆ డేకి ఆ రోజు మార్నింగ్ అలా టాబ్లెట్స్ ఇచ్చేసి ఆ రోజు చేసుకోవచ్చు. సింపుల్ డే కేర్ ప్రొసీజర్, కొద్దిగా పెయిన్ఫుల్ గా ఉంటుంది, సివియర్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఓన్లీ ఎలర్జీ వస్తే తప్ప సివియర్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఇలా అంటే మనం లోపల సర్వీక్స్ ని హోల్డ్ చేసి మనం డై పుష్ చేస్తాము. సర్వీక్స్ ని హోల్డ్ చేసి ఇలా డై పుష్ చేసి యూట్రస్ లోకి డై ఎంటర్ అయిందా లేదా, యూట్రైన్ క్యావిటీ అంతా రెగ్యులర్ గా ఉందా లేదా, ఇలా సైడ్ లో 2 ట్యూబ్స్ ఉంటాయి, ట్యూబ్స్ లోకి డై ఎంటర్ అవుతుందా లేదా చూస్తాం అనమాట. సో ఇలా డై ఎంటర్ అయిపోయి కంప్లీట్ గా ఇలా ట్యూబ్ నుంచి పెరిటోనియం లోకి అంటే పొట్ట లోపలికి డై ఫ్రీగా రిలీజ్ అయిందా లేదా చూస్తాం. సో ఇది సింపుల్ టెస్ట్. ఇలా డై బాగానే రిలీజ్ అయింది అంటే 2 ట్యూబ్స్ మంచిగా ఉన్నట్టు. సో 2 ట్యూబ్స్ బాగుంటే ఇంకా బెటర్. సింగిల్ ట్యూబ్ తో కూడా ఫర్టిలైజేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో HSG test అనేది మీకు ఎప్పుడైనా డాక్టర్ కనుక సజెస్ట్ చేశారు అంటే